Kangana Ranaut వారు బాలీవుడ్ నటి. అంతేకాకుండా ఆమెకు గత సంవత్సరం అనుకుంటా లేకపోతే అంతకుముందు సంవత్సరం పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చారు. ఏదైనా కారణం కావచ్చు, ఆవిడ పద్మశ్రీ అవార్డు గ్రహీత. నిన్న మొన్న గత రెండు మూడు నాలుగు రోజులుగా చూస్తుంటే సోషల్ మీడియాలో కావచ్చు, ప్రింట్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో కావచ్చు, వివిధ విపరీతమైన చర్చ జరుగుతుంది. ఆమె హిమాచల్ ప్రదేశ్లో మండి లోక్సభ నుంచి బీజేపీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తుంది ఆవిడ. ఎవరు? పద్మశ్రీ అవార్డు గ్రహించిన గ్రహీత kangana ranaut. ఆవిడ ఏమంటున్నారు? ఆవిడ ఈ దేశానికి స్వాతంత్రం రెండు వేల పద్నాలుగులో వచ్చిందట, రెండు వేల పద్నాలుగు. అంతేకాదు, ఈ దేశానికి మొట్టమొదటి ప్రధాని subhash chandra bose అట. ఆవిడ చెప్తున్నారు నవిక కుమార్ తోటి టైమ్స్ now editor Navika కుమార్తో ఇంటర్వ్యూలో ఈ మాట అన్నారు. దానిలో మీరు ఎక్కడ కూడా ఇంటర్నెట్లోకి వెళ్తే ఆవిడ మీకు ఒక వీడియోలోనే మీకు అక్కడ డిస్ప్లే అవుతాయి. మీరు దేనికి ఏమి ఆలోచించక్కర్లా, హ్యాపీగా డిస్ప్లే అవుతాయి. అంతేకాకుండా ఇంకోటి కొన్నారు ఆవిడ, ఏంటంటే సర్దార్ పటేల్ ప్రధాని కాకపోవడం కారణం ఆయనకి ఇంగ్లీష్ రాదట. సర్దార్ పటేల్కి ఇంగ్లీష్ రాకపోవడం కారణంగా వారు ప్రధాని కాలేకపోయారట. అస్సలు kangana ranaut గారికి ఏమైనా ప్రపంచ జ్ఞానం ఉందా? చరిత్ర ఏమైనా తెలుసా? sardar vallabhbhai patel గురించి మాట్లాడే ముందు ఆ sardar vallabhbhai patel ఏంటి అని చరిత్ర కూడా తెలుసుకుని మాట్లాడాలి. ఒక విషయం గురించి కానీ ఒక వ్యక్తి గురించి కానీ ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు, ఎందుకంటే ఒక బాలీవుడ్ హీరోయిన్ పద్మశ్రీ అవార్డు నీకు వచ్చింది, నువ్వు అలా బీజేపీ ఎంపీ అభ్యర్థివి, నువ్వు ఒక వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి యొక్క చరిత్ర చదవాలా, పూర్వపరాలు తెలుసుకుని అప్పుడు మాట్లాడాలి. సర్దార్ పటేల్ ఇంగ్లీష్ రాదా? నీకు ఎవరు చెప్పారు? నువ్వు ఎక్కడ చదువుకున్నావు? వాట్సాప్ యూనివర్సిటీలో చదువుకున్నావా? వాట్సాప్ యూనివర్సిటీ ప్రొఫెసర్ చెప్పింది విని నువ్వు చెప్తున్నావా? చెప్పండి ఒకసారి. సర్దార్ పటేల్ నీకేం తెలుసు అసలు? సర్దార్ పటేల్ బ్రిటన్లో బ్రిటన్లో బారిస్టర్ చదివాడు ఆయన. బారిస్టర్ అంటే లాలో అత్యున్నతమైన డిగ్రీ అది. అది బ్రిటన్లోనే చదవాల. మన బ్రిటిష్ ఏమన్నా బ్రిటిష్ ఇండియాగా ఉన్నప్పుడు బారిస్టర్ అనేది అత్యున్నతమైన లా డిగ్రీ, న్యాయ శాస్త్ర సంబంధించిన ఉన్నతమైన ఒక డిగ్రీ. అది చదవాలంటే బ్రిటన్లోనే చదవాలి. దాని పేరు బారిస్టర్. అది గాంధీ గారు చేశారు, ఇంతకుముందు చాలా మంది చేశారు. పటేల్ కూడా బ్రిటన్లో బారిస్టర్ చదివాడు. అంటే బ్రిటన్లో బారిస్టర్ చదివిన వ్యక్తికి ఇంగ్లీష్ రాదట, కాబట్టి ప్రధాని కాలేకపోయాడట ఈవిడ చెప్తున్నారు. అసలు నీకు అలా ప్రపంచజ్ఞానం ఉందని మేము ప్రశ్నిస్తున్నాం. అసలు kangana ranaut గారికి అలా ప్రపంచజ్ఞానం ఏమైనా ఉందా? అసలు కనీసం కనీసం చరిత్ర చదువుకుందామే. ఒక వ్యక్తి గురించి మరి ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు, ఒక విషయం చెప్పేటప్పుడు ఆ వ్యక్తి యొక్క చరిత్రలు ఎక్కడ ఏంటనేది క్షుణ్ణంగా చదివి అప్పుడు కానీ మనం మాట్లాడకూడదు. ఆవిడ చెప్తుంది పటేల్కి ఇంగ్లీష్ రాకపోవడం వల్ల ప్రధాని కాలేకపోయాడట.
అంటే భారతదేశ ప్రజలు కావాలి ఇంగ్లీష్ రావాలా? అదేమి అక్కడేమి అదేమి పెద్ద అర్హత అనేమి కాదు. అదేమి అటువంటి ఎక్కడ కూడా అటువంటి క్వాలిఫికేషన్ ఎక్కడ కూడా రాజ్యాంగం లేదు, ఎక్కడా లేదు. భారతదేశ ప్రధాని కావాలంటే హిందీ రావాలి, లేకపోతే ఇంగ్లీషే రావాలి, అటువంటి అక్కడ కాన్స్టిట్యూషన్ కానీ చట్టం ఎక్కడ లేదు. అది పక్కన పెడుతుంది కాసేపు. అసలు సర్దార్ పటేల్ గురించి నువ్వు పూర్తిగా తెలుసుకోకుండా ఎలా మాట్లాడావు? ఆయన బారిస్టర్లు చదివాడు, బారిస్టర్ చదివాడు బారిస్టర్లో. కాబట్టి ఇంత ఘోరంగా మాట్లాడటం అనేది ఆమె మళ్ళీ పద్మశ్రీ అవార్డు ఎలాగిచ్చారో అటువంటి ఆమె మాకు అర్థం కాని పరిస్థితి. ఆమె ఎల్ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి. నిజంగా పొరపాటును గ్రహపాటును మన కర్మగాలు ఆమె పార్లమెంట్ ఎంపీగా గెలిచి పార్లమెంట్కి వెళ్తే ఇటువంటి మాట్లాడుద్దా? ఇటువంటి ఏమి అజ్ఞా అజ్ఞానంగా ఏ ఆధారం లేకుండా నోటికోసం మాట్లాడుద్దా? మొన్న కూడా ఒక మాట మాట్లాడింది ఆమె kangana ranaut మేడం గారు. ఏం మాట్లాడారు? జగద్గురు అంటారు ఆయన. జగద్గురు లేకపోతే ఏ గురువు పక్కన పెడతాం కాసేపు. సద్గురు అని కూడా అంటారు ఆయన. ఆ సద్గురువా లేకపోతే సద్గురువా, మంచి గురువా లేకపోతే ఇంకో చెడ్డ గురువా కాసేపు పక్కన పెడతాం. జగ్గి వాసుదేవ్ బాబా ఆయనకి బ్రెయిన్కి ఆపరేషన్ చేశారు ఢిల్లీలో. ఆయన ఏమో కథలు చెప్తుంటాడు, చాలా కథలు. యోగాలు చేయండి, మీకు డెబ్బై ఏళ్ళు వచ్చింది మీ బ్రెయిన్ మీ కంట్రోల్లో ఉంటుంది, మీ బ్రెయిన్ మరింతగా అభివృద్ధి చెందుతుంది, మీరు యోగా మీ యోగాలు చేస్తారు మీ బ్రెయిన్కి ఏం కాదు అని చెప్తున్నాడు. కానీ ఆ యోగాలో ఏదో అందరికీ శక్రులు శక్రులు చెప్పిన బల్లి కుడితొట్లో పడ్డట్టు మరి ఆయన ఏ యోగా యోగా చేయలేదు, చేసిన యోగా సరిగ్గా చేయలేదు మనం తెలియదు. కానీ ఆయనకి బ్రెయిన్కి రోగం వచ్చి జబ్బు చేసి ఢిల్లీలో మెదడుకి ఆపరేషన్ చేశారు. ఆయన ఐసీయూలో పెట్టారు. అప్పుడు ఈవిడ స్టేట్మెంట్ ఇచ్చింది, జగద్గురు జగ్గి వాసుదేవ్ బాబాని ఐసీయూలో అలా చూడగానే నాకు చాలా బాధ అనిపించింది. దేవుళ్ళు కూడా మనలాగా శరీరం, ఎముకలు, రక్తం, మాంసం ఉంటాయా, వాటిలో కూడా రోగాలు వస్తాయా అని ఆవిడ చెప్పింది. ట్విట్టర్లో ట్వీట్ చేసింది. అమ్మ తల్లి, ఆ రామ్దేవ్ బాబా కావచ్చు, సద్గురు అని మీరు చెప్పే జగ్గి వాసుదేవ్ బాబా కావచ్చు, చనిపోయిన సత్యసాయిబాబా కావచ్చు, నూట ఇరవై సంవత్సరం నూట యాభై సంవత్సరాల కోసం సమాధైన షిరిడి సాయిబాబా కావచ్చు, వీళ్ళు ఎవరైనా కావచ్చు, లేకపోతే ఇంకో క్రిస్టియన్ మతాన్ని కావచ్చు, లేకపోతే ఇంకో ముస్లిం ముల్లాలు కావచ్చు, మత ఏ మతానికి చెందిన మత ప్రచారకులైనా, మత అధికారులైనా, మత సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళు వాళ్ళ గుడుల్లో కానీ చర్చిల్లో కానీ లేదా మసీదులు ఎన్ని మాట్లాడినా, ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా, ఏం చెప్పినా కూడా చివరికి వాళ్ళకి ఏమైనా జబ్బు చేస్తే వాళ్ళకి ఏమైనా జబ్బు చేస్తే సైన్స్ నమ్ముకోవాలా, హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సిందే, అత్యాధునిక సాంకేతిక పరమైన వైద్యాన్ని పొందాల్సిందే, పొంది వాళ్ళు బతికి బట్టకట్టాల్సిందే. అంతేగాని నేను మసీదులో కూర్చుని నేను ప్రార్థనలు చేసుకుంటా, చర్చిలో కూర్చుని ప్రార్థనలు చేసుకుంటా, గుడిలో కూర్చుని భజన చేసుకుంటా అంటే మాత్రం జరగాల్సిన నష్టం జరుగుతుంది కానీ ఏం జరగదు. అలాగే నువ్వు చెప్పే జగద్గురు అని చెప్పుకునే జగ్గి వాసుదేవ్ కూడా అందరిలాంటి మనిషే కాబట్టి ఆయనకు రోగం వచ్చింది. ప్రజలకి వంద సూక్తులు సూత్రాలు చెప్పినా చివరికి ఆయన రోగం వస్తే వచ్చి ఆయన మళ్ళీ హాస్పిటల్ జాయిన్ అయ్యి ట్రీట్మెంట్ చేస్తున్నాడు. అంటే నువ్వు ఆయన జగద్గురు బాబా గారు రోగాలు రాకూడదు, పటేల్ గారు ఇంగ్లీష్ రాదు, దేశ స్వాతంత్రం రెండు వేల పద్నాలుగులో వచ్చింది, subhash chandra bose అది దేశ మొదటి ప్రధాని. అసలు ఎన్ని మాట్లాడుతూ ఏం మాట్లాడుతున్నాం మన నోటికొచ్చినట్టు. అసలు నీ ఇటువంటి వ్యక్తులు పార్లమెంట్లోకి వెళ్తే ప్రజల సమస్యలు పక్కన పెట్టండి, ఎలా ప్రజల సమస్యలు వీళ్ళకి తెలియదు, దానికి మాట్లాడలేరు, అది అలాగ ఉంచండి. అసలు నోటికొస్తాడు మాట్లాడి అంతర్జాతీయంగా పార్లమెంట్ యొక్క పరువుని తీసేసి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేసేదంటే ఇటువంటి వ్యక్తుల్ని దయించి పార్లమెంట్ పంపకుండా అక్కడే నిలబెట్టండి, నిలిపేయండి అని చెప్పేసి కోరుతూ ధన్యవాదాలు.